హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. So నిన్నటి పార్టీ సందడి తర్వాత అందరికీ సొంగబడిందండి. పిచ్చ పిచ్చగా నీరసం అయిపోయాము, నిద్రలు లేవన్నమాట. సరే మధ్యాహ్నం కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాను. ఇదిగోండి కిందకి వెళ్దామని నిద్రలేచి వెళ్తుంటే మా వాడి రూమ్లో లైట్స్ అన్నీ ఆన్, ఎక్కడ బట్టలు అక్కడే ఉన్నాయి, రూమ్ గందరగోళంగా ఉందన్నమాట. నా రెగ్యులర్ రోజు చేసే పనుల్లో ఇదొకటి. లక్కీగా నా రూమ్కి ఎదురుగుండా వాడి రూమ్ ఉంటుంది కాబట్టి వెంటనే వెళ్ళి చెక్ చేసి ఇవన్నీ చేస్తూ ఉంటాను. లేదంటే అలా అవి వెలుగుతూ ఉంటాయి అన్నమాట డే అంతా కూడా. సరే ఫైనల్లీ ఏంటో వెదర్ ఎలా ఉందో ఒకసారి చూద్దామని చెప్పి ఇంకొక రూమ్లో నుంచి బాల్కనీ డోర్ అయితే ఉంటుందండి, సరే ఒకసారి ఓపెన్ చేద్దామని చెప్పి చూశాను. భలే ప్లెజెంట్గా మనసుకు ఆహ్లాదంగా అనిపించిందండి. నవ్వు రమ్మన్నా రావట్లేదు నా ఫేస్లో, అంత డల్ అయిపోయామన్నమాట. ముందు రోజు ఎగిరేటప్పుడు ఏమో ఏం తెలీదు, అసలు నెక్స్ట్ డేకి ఎంత అలసటగా ఉందంటే ఒక్క సెకండ్ కూడా అలా బయటకు వెళ్ళాలనిపించలేదు. ఇంకా ఏవేవో చిన్న చిన్న పనులు ఉన్నాయండి. మా సాయమ్మ కూడా వచ్చింది, మా సిస్టర్. అక్క బయటకు వెళ్దామంటే అమ్మో నో వేసే బాబు అని చెప్పాను అనమాట. ఇంకేముంది కిందకెళ్ళాను. వేడి వేడి టీ పడితే కానీ కొంచెం ఎనర్జీ రాదనిపించిందండి. ఒక కప్పు టీ తాగాను. అదిగోండి ఇప్పుడు వచ్చింది నా మొహంలో నవ్వు. ఇంకా సరే Bunnu పాపం కుయ్యుకుయ్యలాడుతున్నాడు. పొద్దున కూడా వీడు వాక్ అవ్వలేదండి. ఇంకేంటో రాత్రి లేట్ అయిపోయింది కదా, మార్నింగ్ అంతా లేట్ లెగిసాము. And by the way night అంతా పాపం వీడు వాడి ట్రైనర్ ఇంట్లో ఉన్నాడనమాట. మరి మేము లేము కదా, పార్టీ నుంచి లేట్ అయిపోయింది వచ్చేసరికి. అది కొంచెం ఎప్పుడు ట్రైనర్ వాళ్ళ ఇంట్లో పెట్టినా కొంచెం తిక్క తిక్కగా బిహేవ్ చేస్తాడు గైస్. లైక్ వాడికి ఏంటో మరి కోపము ఏంటో, వెళ్ళేటప్పుడు ఆనందంగానే వెళ్తాడు, వచ్చిన తర్వాత మాతో పెద్ద ఫ్రెండ్లీగా ఉండడు. ఒక రోజంతా కొంచెం విసిగిస్తాడనమాట. And after that next day నుండి బాగానే ఉంటాడు. ఇదిగోండి మా కాలనీ బుడ్డోడు, అబ్బో ఎంత క్యూట్గా ఉంటాడో. వాళ్ళ మమ్మీ పేరు శృతి అనమాట, డాక్టర్ తను. సో నేను సండే అని మర్చిపోయి ఏంటన్నా అమ్మ ఇంకా రాలేదా అని అడుగుతున్నాను. ఇంకా వాళ్ళ తాతగారు కాదమ్మా ఈరోజు సండే కదా, తను ఏదో ఎమర్జెన్సీ కేసు ఉంటే క్లినిక్కి వెళ్ళిందని చెప్పారు. సరే కొద్దిసేపు నేను పార్క్లో ఉంటే బుడ్డాయన చక్కగా ఆడుకున్నాడు అనమాట. సరే ఇంటికి వచ్చేసాను. ఏంటో నోరంతా ఒకలాగుందండి. సో ఈ కారపూస తినాలనిపించింది. ఈ మధ్య ఈవినింగ్ జంక్ తినడం అయితే తగ్గించాను, బట్ మళ్ళీ ఇవాళ తినాలనిపించింది. అండ్ అదిగోండి మా సిస్టర్, ఎందుకక్క అవి తింటున్నావు చక్కగా ఫ్రూట్స్ తిను అంది. మామిడికాయలు వచ్చిన కొత్తల్లో ఏమో టెంకలు అంటే అసలు లెక్క చేయమన్నమాట, పడేస్తాము. ఇప్పుడు అయిపోయే ముందు అవే పెద్ద అమృతంలా తింటున్నాం ఫ్రిడ్జ్లో పెట్టుకుని మరి. అదిగోండి డిన్నర్కి అయితే ఎగ్ పొరుటు చేశారు అమ్మ. నేను వెళ్ళి చపాతీలు చేసేసాను ఫాస్ట్ ఫాస్ట్గా. ఈ మధ్య ఎందుకో వర్షం పడే టైంలో నైట్ టైం డిన్నర్లో చపాతీలు విత్ ఎగ్ బుర్జీ చాలా యమ్మీగా అనిపిస్తుంది. సరే ఇంకా అందరి దగ్గరికి రూముల్లోకి వెళ్ళి పిలుస్తున్నాను, రండి భోంచేద్దామని. ఎందుకో ఒంటరిగా తినే కంటే కూడా గ్రూప్తో తింటేనే అది బాగుంటుంది గైస్ నిజంగా. ఇదిగోండి మా బుడ్డమ్మ వచ్చింది. అమ్మ నేను బయటకు వెళ్ళాను ఇందాక, అమ్మమ్మ మీ నాన్న వచ్చేసాడని చెప్పి అబద్ధం ఆడింది మా, తొందరగా రమ్మని అని చెప్తుంది నవ్వుతూ.
అంటే తనకు తెలుసు అనమాట మా వారు ఇంకా రాలేదు అని. ఇంకాస్త లేట్గా వచ్చింది. సరే ఆయన వచ్చేసరికి రీచ్ అవుదామని. ఈలోపు అదిగోండి ఏదో ఫోన్ చూస్తుంది మా మమ్మీ. ఏదో పాట అని చూపిస్తుంటే, మమ్మీ నువ్వు అది రికార్డ్ చేయకు, నీకు కాపీరైట్ పడుతుంది అంటుంది మా బుడ్డమ్మ. అదిగోండి. లేదులే నాన్న నేను ఎడిటింగ్లో తీసేస్తానని చెప్తున్నాను. ఇటు పక్కేమో మా సాయమ్మ, మేము వైభవ్ జ్యువెలరీ షాపింగ్ చేసాం కదండి. సో మా పండత్తని అడుగుతుందనమాట, అత్త మరి నాకు చూపించలేదు కదా ఏం కొన్నావు ఏంటి అంటే, ఇదిగోండి ఈ రైట్ సైడ్ సినిమా అదనమాట. దామ్మ సాయి చూపిస్తానని చెప్పి స్టార్ట్ చేసింది. మీకు ఆల్రెడీ నేను ఆ షాపింగ్ వ్లాగ్లో చూపించాను, చూడని వాళ్ళ కోసం ఇంకొకసారి లుక్ వేసేయండి. రెండు పోగులు కూడా అద్దరిపోయినాయి, రెండు టూ డిఫరెంట్ యూనిక్ డిజైన్స్ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకేముంది, ఇంకా అందరం కలిసి హాల్లోకి వచ్చాము. మా మామయ్య కూడా టీవీ చూస్తున్నారండి. అదిగోండి వకీల్ సాబ్ సినిమా వస్తుంది పవన్ గారిది. సరే రండి మావయ్య అంటే ఆయన లెగిసేటట్లేరు. సరే అక్కడికే టీవీ దగ్గరికే ఇచ్చేసాను అనమాట, తినేసేయండి అని. ఇంకా రిమైనింగ్ గ్రూప్ అంతా టేబుల్ మీద కూర్చుని ఇంకా స్టార్ట్ చేసాం. అబ్బా భలే ఉంది వేడివేడిగా, వెరీ నైస్. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టమో కామెంట్ చేయండి. అండ్ ఇదిగోండి నెక్స్ట్ డేకి మా వారికి పెసరట్టు ఫేవరెట్ అండి బ్రేక్ఫాస్ట్లో. ఈ మధ్యకాలం వేయట్లేదని ఒకటే దెప్పడం అనమాట. రోజు పొద్దున్నే లెగవంగానే ఏం బ్రేక్ఫాస్ట్ అంటారు, పెసరట్టు తప్పితే ఇంకేది చెప్పినా మొహం ఇలా పెట్టుకుంటారనమాట. ఎందుకు వచ్చిన గొడవ అని నానపెట్టేశాను. ఈ చోలే ఎవరి కోసం అంటారా, మా అబ్బాయి వాడికి ప్రోటీన్ రిచ్ లంచ్ మీకు తెలిసిందే కదా, రోజు ఏదో ఒకటి ప్రోటీన్ రిచ్ అంటాడండి. ఏం చేస్తాము, వెతికి వెతికి ఫైనల్లీ తెల్లశనగలు నానబెట్టాను. పొద్దున్నే లేసి వండేయాలన్నమాట. ఇదిగోండి మా Bunnu బాబు, వాడు ఇంకా లేట్ నైట్ వాక్ చేసేస్తే ఇంకా పడుకుందామని చూస్తే వీడు మంచి గాఢ నిద్రలో ఉన్నాడు. ఎందుకంటే సాయంత్రం బాగానే తిప్పాను, పార్క్లోకి వెళ్ళాము, తర్వాత కాలనీ అంతా తిప్పాను. ఇంక ఇప్పుడు అప్పుడే ఏం లేసేటట్టు లేడు మరి. ఇంకా తర్వాత మా సాయమ్మ ఇంక రేపు పొద్దున్నే ఆఫీస్ ఉందక్క, ఇంక మార్నింగ్ లెగిసి అయితే వెళ్ళలేను, కొంచెం పనులు కూడా ఉన్నాయని పాపం అది క్యాబ్ బుక్ చేసేసుకుందండి. జాగ్రత్త అమ్మా నైట్ టైం ఎందుకు అంటే ఏం పర్లేదు, చక్కగా ట్రాకింగ్ వస్తుంది మీకు, చూస్తూ ఉండండి, ప్రశాంతంగా వెళ్ళి పడుకుని హాయిగా పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళిపోతాను అందండి. ఏంటో ఆడపిల్లలు వచ్చి వెళ్ళేటప్పుడు ఎంత రెగ్యులర్గా కలిసినా కూడా ఒకలాగా బెంగ అనిపిస్తుంది. ఇంకా సరే బాయ్ చెప్పేశాను. ఇదిగోండి ఈ బున్నుగండి నిద్ర లేపేసింది మా బుడ్డమ్మ వచ్చి. ఈ పప్పీస్ అండి పడుకున్నప్పుడేమో అవి లేగిసి మనతో ఆడుకుంటే బాగుండు అనిపిస్తుంది, హైపర్గా అవి ఉండి ఆడుకునేటప్పుడేమో అబ్బా కాసేపు పడుకుంటే బాగుండు అనిపిస్తుంది. ఏంటో మరి వాటితో రిలేషన్. సరే vlog ఇంతటితో ముగిస్తున్నానండి. బాయ్.